హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఇవాళ సండే స్పెషల్ మటన్తో పాటు రాగి సంకటి ఎలా చేసుకోవాలో చూపిస్తాను, నా స్టైల్. ఓకేనా? నాకు రాగి సంకటి ఎలా ఇష్టం, నేను ఎలా చేస్తానో చూపిస్తాను. నాకు ఎలా చేసుకుంటే ఇష్టము. ఫస్ట్ ఒక కప్పు రైస్ తీసుకున్నాను నేను. ఈ కప్పుతో ఒక కప్పు రైస్ తీసుకున్నానండి. రైస్ ఒక గంట నానబెట్టాను నేను, ముందే నానబెట్టేసాను, కడిగేసాను మళ్ళీ ఒకసారి. ఇప్పుడు దీంతో వాటర్ ఎంత తీసుకొని చెప్తాను. ఈ కప్పు రైస్ నేను తీసుకున్నాను కదండి, శుభ్రం కడిగేసాను, ఒక గంట పై నానబెట్టుకున్నాను. మీ ఇష్టం, నానబెట్టకపోయినా పర్లేదు, అట్లీస్ట్ ఒక 10 మినిట్స్ అని నానబెట్టుకోండి మీకు కుదరకపోతే. నాకు కుదురుతుంది కాబట్టి నేను నానబెట్టేసి అది ఆ పని ఈ పని చేసుకుని తర్వాత స్టవ్ మీద పెట్టుకుంటాను. ఓకే, ఈ నానబెట్టేసాను. ఈ కప్పుతోనే ఒక 8 గ్లాసెస్ వాటర్, 8 cups sorry, ఈ కప్పుతోనే ఇప్పుడు ఒక కప్పు రైస్ కదా, 8 కప్స్ వాటర్ తీసుకుంటాను. 1 2 3 4 5 6 7 8 8 కప్స్ వాటర్ తీసుకున్నాను కదా, చూడండి ఇట్లా వచ్చినాయి వాటర్. ఇది శుభ్రంగా స్టవ్ మీద పెట్టేస్తాను. కొంచెం సాల్ట్ వేసుకుంటాను నేను దీంట్లో. సాల్ట్ చూసుకోండి, కొంచెం చూసి ఊరికే ఉప్పగా ఉండటానికి, దాంట్లో ఏమి ఉండదు కాబట్టి కొంచెం ఉప్పు వేసేసుకుని తింటే టేస్ట్ ఉంటుంది. సాల్ట్ వేసుకున్నానండి. ఇది స్టవ్ మీద పెట్టేసుకుంటాను. రాగి సంకటి మటన్లోకి, చికెన్లోకి, చేపల కూరలోకి, టమాటా రోటి పచ్చడిలోకి, గోంగూర పప్పులోకి, వీటిలోకి రాగి సంకటి సూపర్ సూపర్గా ఉంటుంది. చాలామంది అండి రాగి పిండి పిండి ముద్ద చేసుకుంటారంట, రాయలసీమ వాళ్ళు అటు వాళ్ళు ఉట్టి పిండిని చక్కగా ఉడకబెట్టేసుకుని ముద్ద చేసుకుని తింటారు. బాగా బలం అండి రాగి సంకటి. నాకేమో అంత పిండి తింటాం నాకు నచ్చదు, నాకు ఇష్టం ఉండదు. నేనేంటంటే ఒక కప్పు రైస్లో ఒక కప్పు రైస్ తీసుకుంటాను, ఒక కప్పు రాగి పిండి తీసుకుని మిక్స్ చేసేసుకుని కప్పున్నర తీసుకుంటాను, కప్పున్నర తీసుకుని మిక్స్ చేసేసుకుని చేసుకుని తింటాను. నాకు అలా ఇష్టం అనమాట. అందుకే నా స్టైల్ చూపిస్తాను. ఇప్పుడు 8 కప్స్ వాటర్ పోసేసి పొయ్యి మీద పెట్టేసాను, స్టవ్ మీద పెట్టేసాను. అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు మనం మటన్తో కుస్తీలు పడదాం. ఓకే, మటన్ ఉడుకుతుందో చూసుకోండి.
ఉడుకుతుందండి. చక్కగా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడికించాలి, మెత్తగా అవ్వాలి బియ్యం అంతా. ఇట్లా బియ్యం బియ్యంగా ఉంటే బాగోదు రాగి సంకటి. ఉడికేలోపు మనం రాగి పిండి రెడీ చేసుకుందాం. అన్నం మెత్తగా అయిపోయిందండి. నేను అందులో గంట సేపు నానబెట్టేశాను కదా రైసు, చక్కగా మెత్తగా అయిపోయింది. ఇప్పుడు దీంట్లో నేను రాగి పిండి కలుపుకోవాలి కాబట్టి ఏం చేస్తాను, రాగి పిండి కలవాలి కాబట్టి దీంట్లో ఒక్క పావు కప్పు వాటర్ పోసుకుంటాను. పోసుకొని దీంట్లో రాగి పిండి కప్పు రైస్కి నేను 3 టేబుల్ స్పూన్స్ వేసుకుంటాను. 1, 2 వేసేసి బాగా తిప్పాలండి. కొంచెమే ఉంటున్నాను రాగి సంకటి, ఎందుకంటే మా పిల్లలు ఇష్టంగా తినరండి, నేను ఒక్కదాన్ని తినాలి. వాషింగ్ మిషన్ సౌండ్, మా పిల్లలు తింటారు, నేను ఒక్కదాన్ని తినాలి, అందుకని ఇక కొంచెమే ఉంటున్నాను. బాగా తిప్పాలి, అయితే గడ్డలు కట్టేస్తాను అనమాట. మీకు కావాలంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఉండొచ్చు, మరీ గట్టిగా అయిపోయింది అనుకుంటే వాటర్ యాడ్ చేసుకుంటా కలుపుకోవచ్చు. చూసారా కరెక్ట్గా ఎంత బాగుందో, కరెక్ట్గా వచ్చింది. బియ్యం కొంచెం ఏదైనా సరే అండి, అన్నం వండుకునే ముందు కానీ పప్పు వండుకునే ముందు ఒక్క పావు గంట నానబెట్టేసేస్తే మనం వండే ముందు అక్కడ కడిగి అక్కడ పెట్టేసి వేరే పని చూసుకోవచ్చు. ఈలోపు చక్కగా నానిపోతాయి, చక్కగా తొందరగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. నేను కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటాను, మరి గట్టిగా సుద్దలాగా వస్తుంది, కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. దీన్ని కొంచెం చల్లారి నుంచి ముద్ద చేస్తాను, చెయ్యి కాలిపోద్ది అది. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడండి ఎంత బాగా వచ్చిందో. చక్కగా ముద్ద చేసుకోవటం, చూడండి ఎంత బాగుందో. చేసి ఒక 2 మినిట్స్ ఆగి ముద్ద చేస్తాను. వేడి మీద ముద్ద చేస్తే చెయ్యి కాలిపోద్ది అనమాట. ఓకే, రాగి సంకటి రెడీ. రాగి సంకటిలోకి మరి ఏం వేసుకుందాం, ఒక పక్కన చూడండి మటన్ కూడా రెడీ అయిపోతుంది. మటన్ ఇటు పక్కన రాగి సంకటి రెడీ అయిపోయింది. తినేసేయటం. ఇంకా ఒక 2 minutes చల్లారాలి. చల్లారేసినాక ఇట్లా ముద్ద చేసేసుకుంటే నాకేమో చెయ్యి కాలిపోద్ది. అమ్మా లేచావా? బిట్టుబాబు నిద్ర లేచాడు, ప్రశాంతంగా వీడియో తీసాం. అదిగో హాయ్ హలో హాయ్ చెప్పు బిట్టు. హాయ్ పప్పా ఏ రాగి సంకటి మటన్ కర్రీ చూస్తుంటే నోరు ఊరిపోతుంది నాకు. త్వర త్వరగా తినేయాలి, త్వర త్వరగా ఉడకాలి. మొక్కుడికి నేను చూస్తాను కొంచెం. ఏం నేను
బయలుదేరలేదు ఇంకా ఎవరు? నా ఫోన్ ఎవరు చేసింది?
అసలు ఎంత బాగుందో గ్రేవీ కర్రీ. వీడియో తీస్తున్నావా? చెప్పు.
నా ఫోన్ ఎవరు చేసింది? ఫోన్.
బాబాయ్కి క్యారెట్ వేస్తున్నాం బాబు. రండి, ఆగు ఆగండి, నోరు మీండమ్మా కాసేపన్నా. ఇస్తానమ్మా, నీకు పెట్టాను అమ్మమ్మ, నేను తిను.
అమ్మమ్మ
రాగి సంకటి, రాగి సంకటి మటన్ గ్రేవీ కర్రీ ఎప్పుడెప్పుడు తిందాం అనిపిస్తుంది నాకు.
అది వేసా.
కింద నుంచి చాలా టైం అయిపోయింది. ఈ బుడ్డాయికి పెట్టి తినేసరికి లేట్ కదా, త్వరగా మనం కూడా టేస్ట్ చేద్దాం. గ్రేవీ ఎప్పుడు ఇలా ఉంటేనే బాగుంటుందండి, ఇట్లా మెత్తగా ఉంటేనే. అది ఉల్లిపాయ పేస్ట్ వేస్తేనే ఇట్లా వస్తుంది. క్యారెట్ ముక్కలు, నాకు ఇష్టమైన క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ, ఒక నిమ్మకాయ.
అమ్మా
టేస్ట్ చేద్దాం.
అమ్మమ్మ
తిను డాలీ గుడ్డుగాలమ్మా.
అమ్మా నోడేంటమ్మా గుర్తుకుతుకు
మటన్ కర్రీ సూపర్గా ఉందండి. రాగి సంకటి ఎలా చేసుకోవాలో కూడా ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను, అది కూడా చూసుకోండి.
బాబాయ్
ఎక్కువ కలుపుకోవాలి గ్రేవీ, అప్పుడు బాగుంటుంది. అలా ఉండాలి, కరిగిపోవాలి గ్రేవీలో. ఇలా కలుపుకొని ఫుల్గా ఇలా తింటే అద్భుతం. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి. మటన్ కర్రీ విడిగా అప్లోడ్ చేస్తారు ఫుల్ వీడియో. రాగి సంగటి కూడా ఎలా చేసుకోవాలో నా స్టైల్లో చూపించాను, అది కూడా చేసుకోండి. Super super tasty tasty. Mutton ముక్క కూడా బాగా ఉడికింది.
బాబాయ్.